దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, ధనము శాశ్వతము కాదు, కిరీటము తరతరములుండున. గమనించినట్లయితే గనక జ్ఞాని అయినటువంటి సొలొమోను పలుకుతున్న మాట, ధనము శాశ్వతము కాదు, కిరీటము తరతరములు ఉండునా. ఎందుకు సొలొమోను ఈ మాటలు పలుకుతున్నాడంటే, లోకంలో సొలొమోనంత ఐశ్వర్యవంతుడు, సొలొమోనంత జ్ఞాని ఎవరు కూడా లేరు. ఆయన దగ్గర ఉన్నటువంటి వెండి, బంగారము, ధనము, ధాన్యమునకు కొదవే లేదు. భూరాజులందరికంటే ధనికుడు, భూరాజులందరికంటే ఒక గొప్పవాడు, ఐశ్వర్యవంతుడు సొలొమోను. అటువంటి సొలొమోను అంటున్నాడు, ధనము శాశ్వతము కాదు. నేడు మన దగ్గర ఉండొచ్చు, రేపటి దినాన్ని ఇంకోరి దగ్గరికి వెళ్ళొచ్చు, అంతేగాని ధనము ఎప్పటికీ కూడా శాశ్వతము కాదు. శాశ్వతమైనది కేవలం దేవుడు మాత్రమే. లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు. భూములు, ఆస్తులు, ఐశ్వర్యము ఏది కూడా శాశ్వతమైనది కానే కాదండి. అయితే అనేక మంది ధనమే శాశ్వతం అనుకొని ధనమే దైవముగా భావించి ఉండేవాళ్ళు ఉన్నారు. అయితే మనం ఎలాగున్నాము? ఆ ధనము దేవుడు సృష్టించిందే. దేవుడు అంటున్నాడు, వెండి నాది, బంగారం నాది, సమస్తం నాది అంటున్నాడు. కాబట్టి ఈ ధనము కూడా దేవుడు మాత్రమే సృష్టించింది. ధనమే దైవము కాదు, ఈ ధనమే శాశ్వతము ఎన్నటికీ కూడా కాదని మనము గుర్తించుకోవాల్సిన వారమే ఉన్నాం. అంత అధిక సంపన్నుడు, అంత భూరాజులందరిలో కూడా అధిపతి అనేటువంటి సొలొమోను చనిపోయిన తర్వాత ఏం తీసుకుని వెళ్ళాడండి? ఏమీ తీసుకుని వెళ్ళలేదు. కాబట్టి ఆలోచించండి, ఆ కిరీటము కూడా తరతరాలు ఉండదు. అది కూడా మనం గుర్తించుకోవాల్సిన వారమే ఉన్నాము. కాబట్టి గమనించండి, నిశ్చయముగా ధనం ఎన్నటికీ కూడా శాశ్వతము కాదు. శాశ్వతమైనది కేవలం దేవుడు మాత్రమే. అటువంటి దేవుని మనం కలిగి ఉన్నట్లయితే గనక అది మనకు నిశ్చయముగా ఆశ్చర్యకరంగా మారుతుంది. దేవుడి మాటను దీవించునుగాక. సర్వశక్తిమంతుడా, ప్రేమగలిగిన మా ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీ మాటను బట్టి మమ్మల్ని దీవించి ఆశీర్వదించండి, కృప చూపించండి. యేసు నామంలో వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్.